తన శ్రీకాంత్ ఇక్కడ ఎవరు లేరు అని అయితే మన ఇద్దరే ఉన్నాం ఇక్కడ.
మత్తడి
ఎండాకాలం ఎవరు రారా దీనికి మల్లన్న గండికి?
ఎండాకాలం వాటర్ ఉన్నప్పుడే వస్తారు అనుకున్నా. మత్తడి పోస్తారు కదా,
చూడ్డానికి కూడా రారా మన
మత్తడి పోసినప్పుడు చూడడానికి వస్తారు.
ఈతలకు ఇట్లా ఎవరు రారు ఇక్కడికి ఈత కొట్టడానికి ఇట్లా.
కొంచెం బాగా లోతు ఉంటుంది అనుకో.
అంటే ఫుల్గా లోతుంటుంది. మేము కొట్టేది అటు సైడ్ అప్పట్లో ఈత, ఇక్కడికి వచ్చేది ఎండాకాలంలో.
మరి నీళ్ళు అలా చేయరు ఆ చీకటి
అప్పట్లో సెక్యూరిటీ వాళ్ళు ఉండే కానీ ఇప్పుడు ఎవరు లేనట్టున్నారు మరి.
ఎవరు లేరు.
అంతా ఖాళీ నిర్మానుష్యంగా ఉంది.
నిర్మానుష్య ప్రాంతం ఇది.
ఇటు కూడా కొట్టేది ఇలా వెనకాల ఈతలు ఇలా. ఇక్కడ మంచిగా ఉండేది ఇప్పుడు.
గేట్లు ఎత్తితే
గేట్లు ఎత్తితే ఫుల్ వాటర్, గేట్లు ఎత్తినప్పుడు వస్తే బాగుంటుంది.
వాటర్ పొలాలకి రైతులకు కావాలి కదా.
అప్పుడు మంచిగా పచ్చ ఫుల్గా పచ్చగా ఉండేది అప్పుడు. ఇప్పుడు పెద్ద ఏం లేదు, ఇప్పుడు పచ్చగా అంతా పచ్చగా గ్రీన్గా ఉంటుంది అప్పుడు. ఫుల్ పిల్లలు
పొలాలన్నీ ఉంటే అంత గ్రీనరీ బాగుంటుంది.
చిన్నపిల్లలు అంతా ఆడుకునేది అప్పుడు. ఇటు రెండు మూడు సార్లు వచ్చినాం, అంతా మంచిగానే ఉండేది అప్పుడు. ఇదంతా
లోటు బాగానే ఉంటుంది.
లోతు ఫుల్ ఉంటుంది, చాలా పెద్ద లోతు ఉంటుంది. బ్రిడ్జ్ మీదకి పోదాంపా, బ్రిడ్జ్ మీదకి వెళ్ళొద్దు. బ్రిడ్జ్ నుండి అటంతా ఈ గుట్ట ఇదంతా
ఇక్కడ కూడా పీతలు
సీసాలు సౌండ్ అవుతుంది ఇది బ్రిడ్జ్.
ఎందుకంటే హోల్లో కాలు పెడితే వాడు కథ చాలా లోతున్నాయి,
హోల్
చూడకుండా కాలు వేస్తే కదా.
హోల్ దేనికి చేసాను ఏమన్నా చూడడానికి కావచ్చు వాటర్ లెవెల్ ఎంత ఉన్నాయో.
మామూలుగా ఓకే ఓపెన్ చేసి ఉన్నా కానీ ప్రజెంట్ అయితే ఏదైనా క్లోజ్ చేసి పెడితే
మల్లన్న గండి అంటే మల్లన్న గండి లెక్కనే ఉన్నది. దీంట్లోకి వెళ్ళి వాటర్ వస్తాయి, వాటర్ రిలీజ్ చేస్తే
మళ్ళీ కానీ నింపుతుంది మళ్ళీ కానీ
ఇక్కడ నుంచి చేపలు పట్టరానే మరి.
అదే బాగానే ఉంటుంది.
ఫుల్ పెద్దనే ఉంది గుట్ట ఇటు.
చేపలు ఒక్కట్లేదు అంటే అక్కడ నుంచి అటు వాటర్ బెడ్లోకి వెళ్ళిపోతాయి. అటు వాటర్ బెడ్ అయినా అది
అనుకుంటా. మల్లన్న గడ్డి పెట్టదా ధర్మసాగర్ Reservoir దగ్గర.
ధర్మసాగర్ పెద్దది. ధర్మసాగర్ ఫ్లోటింగ్, ఇది కూడా ఫ్లోటింగ్. ఇక్కడ నుంచి కూడా పోతాయి.